వందే మాతరం, వందే మాతరం.
ఈ రోజు మన సమావేశం ముఖ్య ఉద్దేశం, మన రాష్ట్రంలోని జరిగే జాతరలో ముఖ్యమైనది మేడారం జాతర. కొన్ని లక్షల మంది ప్రజలు హాజరవుతారు. నీటి, పారిశుద్ధ్య, రవాణా సౌకర్యాలు కల్పిద్దాం. ఇవన్నీ అనుసరించి మన ఏడుపాయల జాతరను విజయవంతంగా, మన ఏడుపాయల జాతరను ఆనందంగా జరుపుకుందాం.
మినిస్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, డిఆర్డిఓ గారికి, కమిటీ సభ్యులందరికీ నమస్కారం. మన జిల్లాలో జరగబోయే ప్రతిష్టాత్మక జాతర ఏడుపాయల జాతర. వివిధ అధికారులు, 10 కమిటీ సభ్యులు చేయడం జరిగింది. అన్ని కమిటీలకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అన్ని కమిటీలకు సమన్యాయంతో తమకు అప్పచెప్పిన పనులను తగు సూచనలతో తీసుకొని తగు జాగ్రత్తలతో జాతరలో ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా అధికారులు తమ బాధ్యతలను నిర్వహించాలి. ఇట్టి విషయాలకు సంబంధించిన సభ్యులందరికీ తగు సూచనలు తెలియజేయాలని కోరుకుంటున్నాం.
అధ్యక్ష, ఇప్పటి వరకు ఈ సమావేశం ఎందుకు జరుపుకుంటున్నామో తెలియజేయడం జరిగింది. అధికారులు తెలియజేస్తున్నారు. తాగునీటి సౌకర్యాలు ఏ విధంగా కల్పించాలో తెలియజేయండి అధ్యక్ష. పోయిన సంవత్సరం జాతరలో తాగునీటి సౌకర్యాలు బాగాలేక భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు. దాని గురించి మీరు ఏం చర్యలు తీసుకోబోతున్నారు అధ్యక్ష?
ప్రశ్న సరిగ్గా అడగమని చెప్పండి.
అవును అధ్యక్ష, మాకు మాట్లాడటమే రాదు, ప్రశ్నలు అడగడం కూడా రాదు. మీకైతే చేయాల్సిన పనులు చక్కగా చేయడం కూడా రాదు. ముందు అవి చేసి తర్వాత అనండి మమ్మల్ని.
కాదు, ఇన్ఛార్జ్ అధికారి మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
నల్లాల ద్వారా నీటిని అందిస్తున్నాం. ట్యాంకుల ద్వారా కూడా నీటిని సరఫరా చేస్తున్నాం. జాతరకు చాలా మంది వస్తారు కాబట్టి అక్కడక్కడ బోర్లు వేయించడం కూడా జరిగింది. ట్యాంకుల ద్వారా కూడా నీటి సరఫరా చేస్తాము.
చేస్తున్నాం, చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, చేస్తున్నాం అంటున్నారు కానీ బోర్లు వేయించడం లేదు. ట్యాపులు పెట్టిస్తున్నారు కానీ బోర్లు ఎవరు వేయిస్తారు? మరి వాటర్ ఎలా వస్తాయి?
జాతర దగ్గరగా వచ్చినప్పుడు అప్పుడు బోర్లు వేయించాం కాబట్టి మోటార్లు పెట్టి చూస్తే అప్పుడు నీళ్ళు వస్తున్నాయో లేవో తెలుస్తుంది.
పరిశుభ్రత లోపం వలన ఎక్కడ తిని అక్కడనే పడేస్తున్నారు, రోడ్స్ మీద ఉమ్మేస్తున్నారు, పాన్ పరాగాలు తిని అక్కడనే ఉమ్మేస్తున్నారు. దాని లోపం వలన దోమలు, ఈగలు వస్తాయి. దాని కారణంగా వచ్చే భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఈ సంవత్సరం ఎలాంటి చర్యలు చేపట్టారు అధ్యక్ష?
పారిశుద్ధ కమిటీ సభ్యులు దాన్ని అనుసరించి నివారణ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
జాతరలో తడి చెత్తకు పొడి చెత్తకు వేరు వేరు డస్ట్బిన్లు ఏర్పాటు చేస్తాం, టాయిలెట్లు ఏర్పాటు చేస్తాం, అందులో నీటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము అధ్యక్ష. దోమలు ఈగలు రాకుండా ఎప్పటికప్పుడు బ్లీచింగ్ పౌడర్ చల్లిస్తాము అధ్యక్ష.
వినియోగం జరగాలి, కానీ జాతరలో ప్లాస్టిక్ వస్తువులు విచ్చలవిడిగా వాడడం జరుగుతుంది. దానికి మీ స్పందన ఏమిటి అధ్యక్ష?
ప్లాస్టిక్ ఎక్కువగా వాడుతున్నందుకు బాధాకరమే. మేము ప్లాస్టిక్ సంచులకు బదులుగా పేపర్ బ్యాగ్లను, గన్ని బ్యాగ్లను మరియు బట్టతో తయారైన బ్యాగ్లను వాడాలని అవగాహన కల్పిస్తాం అధ్యక్ష. తడి చెత్తకు, పొడి చెత్తకు ప్లాస్టిక్ వస్తువులను వేయడానికి వేరు వేరు ట్రాక్టర్లను ఏర్పాటు చేస్తాం అధ్యక్ష.
ఎక్కువ మంది వస్తారు, మరి మీ దగ్గర బడ్జెట్ లేదంటారు, కానీ మీ దగ్గర మీరు ఎట్లా ఎంత ఫ్రీ ఇస్తారు?
మేము గవర్నమెంట్ ని మనీ అడిగి ఫ్రీగా ఇప్పిస్తాం. మీకు ఏమన్నా అవుతుందా? గవర్నమెంట్ ని కదా అడుగుతాము.
మరి గవర్నమెంట్ ఎలా నడిపిస్తారు?
అట్లా కాదు, ఇప్పుడు మొత్తం జరగాల్సింది జరగాలి. ఫస్ట్ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫస్ట్ అడగండి, ఆమె మాట్లాడేదాకా ఆగండి. మనం చర్చించాల్సింది చాలా ఉంది.
ఎంత లక్షల ఎంతో మంది వస్తారు, ఒక్క అంబులెన్స్ ఎన్ని అంబులెన్స్ పెట్టినా కూడా అంబులెన్స్ తక్కువ పడుతూనే ఉంటాయి.
మీరు ఎంతమంది మాట్లాడితే
మీరు మమ్మల్ని పండుకున్నారా దొరుకుతారేమో, మీరు ఏమైనా మేల్కొన్నారా? అసలు మిమ్మల్ని ఎట్లా అనుకుంటున్నారు అధ్యక్షులు? మీ పార్టీ ఏం చేస్తుంది? Ruling party.
ఇది సభ.
మీ రూలింగ్ పార్టీ ఏం చేస్తుంది?
కూర్చోండి. ఇది సభ. మీరు ఏమనుకుంటున్నారు నాకైతే అర్థమైతే లేదు. మొత్తం చేపలు పడ్డారా అనుకుంటున్నా?
అట్లా రాదు మా సమాధానం.
ఇది సభ. మీరు రెస్పెక్ట్ గా మాట్లాడితే వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇస్తారు.
ఆ మాట లెక్క తీసుకోవాలా? అంతే, మాకేం తెలియదు ఇంకా.
మేము తీసుకోము అధ్యక్ష. సభ, ఇది సభ, ఫిష్ మార్కెట్ కాదు.
ఫిష్ మార్కెట్ కాదు అని మాకు కూడా తెలుసు. ఆమె ఎట్లా
ఫస్ట్ మీరు కూర్చోండి. ఫస్ట్ మీరు కూర్చోండి.
ఆమె మా మాట ఇంకా తీసుకునే ఉంటా.
సభ మర్యాద సభకి ఇవ్వండి. నెక్స్ట్ టాపిక్ మాట్లాడితే బాగుంటది.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం
కల్పిస్తున్నాము
అని అంటున్నారు, కానీ కల్పిస్తున్నట్లు కనిపించడం లేదు. ఏర్పాటు చేస్తున్నాం. నదిలో ఎప్పటికప్పుడు శుభ్రంగా చేయిస్తున్నాం. నదిలో స్నానం చేసే భక్తులకు కూడా సౌకర్యార్థం గత ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇన్ని చేస్తున్నా కానీ ప్రతిపక్షం వాళ్ళు ఏం చేస్తున్నారు అంటున్నారు. అసలు మీరు సభలో ఉన్నారా లేదా? చెప్తూనే ఉన్నారు కదా, మళ్ళీ మీరు అది ఇది అని అంటే ఎలా చెప్తారు?
మాట్లాడితే చేస్తున్నాం చేస్తున్నాం అసలు మీరు ఏం చేస్తున్నారు? ఒక్కటి కూడా కనిపించడం లేదు.
మీరు చూడండి ఎలా కనిపిస్తుంది. మీకు తెలుసా, పోయిన సంవత్సరం జాతరలో ఆ రెండు స్నానం చేసే నీళ్ళు తాగి నీళ్ళు కలిసి ఎంతమంది రోగంతో హాస్పిటల్కి పోయారు. మీరు చూస్తున్నారా? మీరు వస్తారు, ఓన్లీ గుడిలో దర్శనం తీసుకుంటారు, పోతారు.
అయినా వాళ్ళు అవి ఎందుకు చూస్తారు? వాళ్ళు చేస్తే వాళ్ళే చూసుకుంటారు.
అంతే, మీరు అంటే చేశాం చేశాం చేశాం. ఎవరైనా వచ్చి చూడండి.
పోయి మీరు అది కూడా లేదు. ఒకసారి గుడి కాడికి వచ్చిరా? ఏం చేస్తున్నా మరి? ఒకసారి అనుకోరా వచ్చి ఎవరన్నా?
అధ్యక్ష,
మీ భాగవతం అన్ని తెలిసింది, అర్థమైందా? మీ భాగవతం ఇక్కడ అన్ని కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడంటే మీరు గుడి దగ్గర రాలే, మా గుడి దగ్గర రాకపోతే మాకు ఇవన్నీ తెలియకపోతుండే, అర్థమైందా? అది తెలుసుకొని మాట్లాడాలి.
సౌజన్య చేస్తారు, సౌజన్య వేయాలి. అప్పుడు మాకు ఈ క్వశ్చన్స్ ఎందుకు వస్తాయి?
అలాగే
మీరు మంచిగా చేస్తే ఇక్కడ కూర్చోవాల్సిన అసలు ఆ పరిస్థితి రాకపోతుండే.
ఆ జాతరకు చాలా సమయం ఉంది. మీరు చెప్పినవన్నీ చేస్తాం, అప్పుడు వెళ్ళి చూసుకోండి. పోయినసారి చేసిరా? పోయినసారి కూడా ఇట్లానే మాట్లాడారు.
పోయినసారి గురించి వద్దు, ఈసారి గురించి మాట్లాడినా. పోయినసారి గురించి వద్దు, ఈసారి అంటున్నాం కదా, ఈసారి చేయకపోతే అప్పుడు అడుగు మమ్మల్ని.
పోయినసారి
ఇప్పుడు మాట్లాడడానికి కూడా వస్తాను నువ్వు ఏంది నువ్వు?
మీకు పోయినసారి గురించి మీకు అవసరం లేదు, ఇప్పుడు మాట్లాడండి. మొన్న ఇప్పుడు తినమంటే తింటారా? మొన్నటి అన్నం ఇప్పుడు తినమంటే తింటారా?
ఎప్పుడు వచ్చి చేసాం చేసాం అంటున్నావు పెద్ద.
పోయినసారి లేవరు మీరు, ఈసారి ఏం చెప్తున్నారు?
కూర్చోండి. మీరు బరాబరే చెప్పిన ఇది సభ, సభకి గౌరవం ఇవ్వండి. కోళ్లను కోస్తారు. వాటి బొక్కలను, పేగులను మరియు తిని మిగిలిన అన్నం, మాంసం ముక్కలు పాడేస్తారు. అప్పుడు అక్కడికి దోమలు, ఈగలు, పందులు, కుక్కలు వస్తాయి. వాటి వల్ల ప్రజలు అనారోగ్యాలకు గురి అవుతారు. వాటి గురించి మీరేమి చర్యలు తీసుకుంటున్నారు అధ్యక్ష?
పెట్టే ప్రయత్నం చేస్తున్నాము అధ్యక్ష. ఆ విధంగా కొత్త కాలానికి రికార్డ్స్ గా మారుతుంది. దీని గురించి ప్రజలు అవగాహన కల్పిస్తున్నారు. వ్యవసాయానికి కూడా ఎరువుగా ఉపయోగించుకుంటున్నారు. పరిశుభ్రత కార్మికులు ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేస్తున్నారు అధ్యక్ష.
చేయాలి అని అడుగుతున్నారు. అయితే అప్పుడు మీరు ఏం చేస్తున్నారు? రూలింగ్ పార్టీలో ఉండి
వాళ్ళు అన్ని మూసుకొని ఇంట్లో కూర్చుంటారు. వాళ్ళకి కూడా జీతాలు మేమే చెల్లించాలి.
ఇదే వద్దు, పోయిన సంవత్సరం గురించి ఇప్పుడు మాట్లాడకని చెప్పాం కదా.
ఎందుకు మాట్లాడద్దు? ఎందుకు మాట్లాడద్దు?
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరందే, ఈ సంవత్సరం ఈ సంవత్సరందే.
అట్లా ఉండదు, అది తప్పు.
పోయిన సంవత్సరంది పోయిన సంవత్సరమే, ఈ సంవత్సరం ఈ సంవత్సరమే అని చెప్తాం కదా.
ఈ సంవత్సరం ఆ సంవత్సరం కాదు, మీరు చెప్పింది తప్పు. ఎందుకు మాట్లాడద్దు? పోయినసారి కూడా అట్లా చెప్పకుంటే ఇప్పుడు కాకపోతుండే.
చెల్లిస్తున్నారండి. ప్రతిపక్షం వాళ్ళు ఎట్లా చెల్లిస్తారు వాళ్ళ జీతాలు? ఆ అధికార పక్షం వాళ్ళు చెల్లిస్తారు కదా.
వాళ్ళు మాకు బూటి తిట్టుకుంటా పోతున్నారు. మీకు అయితే మీ బూటి తెచ్చురని మేమే కొంచెం ఇస్తున్నాం తెలుసా?
అసలు మీరెందుకు చెల్లిస్తారు? మీరు ప్రతిపక్షం, మీరు ప్రతిపక్షం అధికార పక్షం మేము చెల్లియాలి.
మీతో ఇస్తారా అంటే మేము ఇస్తున్నాం, అర్థమైందా?
చెల్లియాలంటున్నారు, మరి చెల్లిస్తున్నారా అధ్యక్ష? చెల్లియాలంటున్నారు కదా మీరే, మరి చెల్లిస్తున్నారా?
చెల్లిస్తున్నాం. చెల్లిస్తే మరి పని ఎందుకు చేయట్లేరు వాళ్ళు?
ఏంటి?
వాళ్ళు చెల్లిస్తే ఎందుకు చేయట్లేరు మరి క్లీనింగ్?
చేయట్లేరని చూసినావా?
చూసామని మాట్లాడుతున్నాం ఇక్కడ.
మరి ఈగలు దోమలు ఎలా వస్తున్నాయి? వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వస్తున్నాయి అంటారు.
పోయిన సంవత్సరం చూసినాం కదా మీ పని.
మేము బూతులు మాట్లాడేది మీరు చూసిందా?
చూసాం.
ఎప్పుడు ఎక్కడ మాట్లాడారు?
అధ్యక్ష, బూతులు మాట్లాడింది మీరు కాదు.
పోయిన సంవత్సరం గురించి కాదు, ఈ సంవత్సరం ఎలా చేస్తామో చూడండి.
చూసి ఆ తర్వాత మీరు అడగండి.
పోలీసులు గుడి దగ్గర కరెంట్ చూసారా మీరు? రాత్రి ఆండే పడుకున్నారు. కరెంటు పోతే మీరు చూసారా? ఒకరు చెప్పండి. భక్తులకు చాలా ఇబ్బంది పడ్డారు. మీరేమో మంచిగా ఫ్యాన్ల కింద ఏసీల కింద పడతారు. దూరం దూరం నుంచి భక్తులు వస్తారు. వాళ్ళు ఎట్లా చెప్పండి ఒకసారి. వాళ్ళ కరెంట్ కూడా ఉండదు, గాలి కూడా ఉండదు. దూరంలో ఉన్నప్పుడు ఎట్లా?
అయిపోయిందా? మీరు అయిపోయిందా? ఆన్సర్ ఇస్తాం, లేకపోతే కంటిన్యూ చేస్తావా?
చెప్పండి.
24 hours current free అని చెప్తున్నారా? 24 hours current వస్తుందా? ఆర్టీసీ బస్సులు ఇంకా ఎక్కువ వేపిస్తామని చెప్పినామా? అయినా కానీ మళ్ళీ అడుగుతున్నారు. అసలు ఉర్రలేరా దీంట్లో?
గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ బస్సులను పెట్టించడం జరిగింది. అందరూ బస్సుల్లోనే ప్రయాణం చేయాలి.
అధ్యక్ష, అందరూ బస్సులోనే ఎలా వస్తారు? వాళ్ళ సొంత వాహనాలు ఏం చేస్తారు మరి?
నేను చెప్పేది వినండి. ప్రత్యేక వాహనాలను ప్రత్యేక పార్కింగ్ ను ఏర్పాటు చేయిస్తున్నాం అధ్యక్ష.
మీ దగ్గర బడ్జెట్ లేదంటున్నారు. మళ్ళీ ఫ్రీగా ఇస్తున్నప్పుడు లేడీస్ అంతా ఫ్రీ బస్ అని అందరు జాతరకు వస్తారు. అప్పుడు బాయ్స్ కి మగ వాళ్ళకి ఉండడానికి బస్సు ఉండదు, వాళ్ళు నిల్చునే వస్తారు. అప్పుడు మీరు ఏం చేస్తారు?
మీ దగ్గర నుంచి మేము ఏమైనా మనీ తీసుకుంటున్నామా? మీ దగ్గర నుంచి తీసుకోవట్లేదు కదా, మేము గవర్నమెంట్ నుంచే కదా మనీ తీసుకుంటున్నాం.
సైలెన్స్, సైలెన్స్.
అట్లా కాదు.
ఇది చాలా ఉంది.
లేకపోతే ఏంటి అధ్యక్ష ఆమె మాట్లాడుతున్నది?
వాళ్ళకి
మాకు చేపల మార్కెట్ అంటారు. ఆమె ఎవరమ్మా మాకు వెళ్ళడానికి?
అధ్యక్ష, వాళ్ళకేం లాస్ అవ్వట్లేదు కదా, మాకే కదా లాస్ అయ్యేది, వాళ్ళకే.
సైలెంట్ గా మాట్లాడండి.
మాకు చేపల చెప్పాలి.
ఫస్ట్ వాళ్ళని చేపల మార్కెట్ ఒకరి తర్వాత ఒకరిని లేచి మాట్లాడమనండి అధ్యక్ష. ఏంటి అలా మాట్లాడుతున్నారు? ఒక్కొక్కరు మాట్లాడితే ఎలా మాట్లాడాలి? మాకేం వినిపించడం లేదు కదా.
అలా మేము చెప్పడం వల్ల తప్పు
ఒకరి తర్వాత ఒకరిని మాట్లాడమని చెప్పండి.
మాకు చెప్పాలి, మాకు చెప్తారు, మేము
మేము చెప్పం. మేము చెప్పం, ఏమైనా చేసుకోని.
ఇప్పుడు ఏంటి? ఇప్పుడు లేచాం ఏంటి? మీరు రద్దీ ఉంటుంది. ఆ వచ్చే ప్రజలు ఇష్టం వచ్చినట్లు గుంపులు గుంపులుగా ఉంటారు. అందులో గుంపులలో గుద్దుకునుడు, తన్నుకునుడు ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. ఇంకా దొంగలు ఉంటారు. ఇలాంటి సమస్యలకు మీరు ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు అధ్యక్ష?
అవును, రద్దీని ఎంత కంట్రోల్ చేసినా సరే కొన్ని అవకతవకలు జరుగుతుంటాయి. దీనికి మీ ప్రతిచర్యలు ఏంటి అధ్యక్ష?
రవాణా కమిటీ సభ్యులు దాన్ని అనుసరించి నివారణ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
చిన్నపిల్లలు తప్పిపోతే మైక్లో అనౌన్స్ చేయిస్తాం. గుంపులు గుంపులుగా వెళ్లకుండా వరుసగా వెళ్ళేటట్లు అవగాహన కల్పిస్తాం. జిల్లా అధికారులను సంప్రదించి ప్రజల శాంతి భద్రతల కొరకు పోలీసు బలగాన్ని మరియు ఆర్మీని ఎక్కువగా ఇవ్వమని గవర్నమెంట్ ని అడుగుతున్నాం. అవసరమైన చోట్ల అధిక మొత్తంలో బలగాలను ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈ మధ్యనే చిన్న పిల్లలకి ఎత్తుకుపోతున్నారు. అప్పుడు మీరు ఏం చర్యలు తీసుకోబోతున్నారు అధ్యక్ష? బలగాలను మరియు ఆర్మీని ఎక్కువ మొత్తంలో ఏర్పాటు చేస్తున్నాం.
ఏర్పాటు చేయడమేనా? వాళ్ళు ఏమన్నా చూసుకునేది ఉందా?
పోలీస్ అంటే చూసుకునేది, ఫస్ట్ అది తెలుసుకోండి.
నువ్వు ఫస్ట్ వాయిస్ రేజ్ చేసి మాట్లాడడం ఆపు.
ఫస్ట్ మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మేము మాట్లాడుతున్నాం, అది తెలుసుకోండి ఫస్ట్. పోలీస్ అంటే ఏం చేస్తారు? చూడలేమే కదా.
అదే అడుగుతున్నా, చూస్తారా లేకపోతే ఖాళీ వచ్చి నిలబడ్డమేనా అని అడుగుతున్నా.
వాళ్ళు ఏం చేస్తారు? సీసీ కెమెరాస్ పెట్టిస్తాం, వాళ్ళు చూడకపోతే సీసీ కెమెరాస్ ఉండవా?
సీసీ కెమెరాస్ అని ముందు చెప్పారా? చెప్పిన తర్వాత అనండి.
సరే ఇప్పుడు చెప్పాం కదా, సీసీ కెమెరాస్ పెట్టిస్తాము, అందులో చూపిస్తాము.
ఇప్పుడు చెప్పావు కదా, కూర్చోమని.
సరే నువ్వు కూడా కూర్చో. మంచి.
అధ్యక్ష, ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. జాతరకి ఎక్కువ సంఖ్యలో పిల్లలు, మహిళలు, వృద్ధులు వస్తారు కదా. వారికి అత్యవసర పరిస్థితిలో ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు మీరేం చర్యలు చేపడతారు అధ్యక్ష?
సారక్క జాతర మేడారంలో జరుగుతుంది. అప్పుడు అందరికీ ఫెసిలిటీస్ జరగాలని కోరుకుంటున్నాను. జరిగిన సభ కూడా దాని గురించే చాలా బాగా ఎంజాయ్ చేసాం.
మేడారం జాతర చాలా ఉంటుంది, కానీ ఇప్పుడు కరోనా వల్ల అందరూ మాస్కులు పెట్టుకోవాలని కూడా చెప్పాలి.
ఈ సభ వల్ల ప్లాస్టిక్ కవర్స్ వాడొద్దు, అవి అర్థమైంది.
పొలిటీషియన్స్ అయితే సభలో ఇట్లా కూడా అవుతాయి స్పీకర్స్ లా. మళ్ళీ టీచర్స్ మా స్కూల్లో ఇట్లా పెట్టడం వల్ల మాకు తెలియదు ఇట్లా ఇట్లా ఉంటుందని. మళ్ళీ టీచర్స్ మీరు ఇట్లా ప్రోగ్రామ్ పెట్టడానికి thank you ma'am. మళ్ళీ హెచ్ఎం మ్యామ్కి కూడా.
సభ అనేది ఎలా ఉండేదో మాకు తెలిసేలా చేసిండ్రు. అలాగే ఇప్పుడు మన భారతదేశంలో ఈ ప్లాస్టిక్ రహిత గురించి చాలా మంది ఇదే ప్లాస్టిక్ వాడుతున్నారు. మన ప్రాణాలు మనమే కోల్పోతున్నాం దీనివల్ల.
పోయిన సంవత్సరం ఎలక్షన్ వల్ల ఎలా ఓటేయాలో తెలిసింది. ఈ సంవత్సరం ఏమో పార్లమెంట్ లో, అసెంబ్లీలో ఎలా జరుగుతుందో తెలిసింది. టీచర్ కి చాలా thanks.
ప్రతిపక్షం, అధికార పక్షం ఇట్లా కొట్లాడతారని తెలుసు, కానీ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు చేసినాం కాబట్టి చాలా బాగా అనిపించింది. అందరూ సార్స్ కూడా మాకు టీచర్స్ అందరూ సపోర్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ చేయించినందుకు thank you.
రేపైతే జరుగుతుందనగా కొంచెం భయమైంది. ఇక్కడికి రాగానే కొంచెం కొంచెం వేరే వాళ్ళు చెప్పగానే, ఒకసారి చెప్పగానే ధైర్యం వచ్చేసింది. ఈ సభ వల్ల అర్థమైంది, ప్లాస్టిక్ వాడద్దు అంటే. ఇప్పుడు మనం కొంతమంది వినరు, వినకుండా ప్లాస్టిక్ లాలీపాప్లని, బిస్కెట్లని వేరే వేరే వాళ్ళు తింటారు. కానీ మన పాదాలు ఖరాబ్ అవుతాయా? వాళ్ళే ఖరాబ్ అయ్యి చెప్తున్నారు కదా.
ఎంకరేజ్ చేశారు కాబట్టి మేము ఇలా ఇక్కడికి వచ్చాము. నాకు చాలా ఆనందంగా ఉంది.
ప్లాస్టిక్ కవర్లు వాడకుండా గన్ని బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్ వాడాలని ఇప్పుడు తెలిసింది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ కొంచెం అయినందుకు చాలా హ్యాపీ ఉంది.
ఉద్యోగమైనా చిన్న ఉద్యోగమైనా అందరికీ గౌరవించాలని, అందరూ గౌరవించండి ఎవరికైనా సరే.
ఎంత గొడవ ఉన్నా సరే సభలోనే వదిలేయాలి, సభలోనే ఆఖరి వరకు. మనం బయటకు వెళ్ళాక మనం అందరం ఒక ఫ్రెండ్స్ లా కలిసిపోవాలి.
అది దాని వల్లనో దేనికో తెలియదు కానీ నాకు కలెక్టర్ పోస్ట్ ఇచ్చారు. నేను కలెక్టర్ పోస్ట్ సరిగ్గా చేస్తానని అనుకోలేను, కానీ కలెక్టర్ పోస్ట్ చేసినా కూడా నాకు ఈ అధికార పక్షం, ప్రతిపక్షం ఎంత రెస్పెక్ట్ లేకుండా ఎంతైనా పట్టించుకోలేరు.
అయితే నాకు టెండర్ పోస్ట్ ఇచ్చారు, దాన్ని చక్కగా చేస్తాను అనుకోలేదు.
క్లాస్ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అనేది ఇలా జరుగుతుందని నాకు కూడా తెలీదు. అసలు ఇట్లా అవుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేను. కానీ నాకు ఇట్లా చేయడానికి అవకాశం ఇచ్చినందుకు thank you Madhavi madam and Padma madam also. నేను ఫస్ట్ దీంట్లోకి రాలేను, లాస్ట్ మూమెంట్ లో వచ్చినా కానీ నాకు ఈ మినిస్టర్ పోస్ట్ ఇప్పించినందుకు thank you madam.
ఈ రోజు నాకు సీనియర్ పోస్ట్ ఇచ్చారు. ఇది ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
Very good. మీ స్థాయికి మీరు చాలా బాగా చేశారు. నిజంగా ప్రతిపక్షం అంటే కళ్ళ నిండా చూసినాం ఈరోజు నాకు. ఎంత బాగా చేశారు.
ఏమైంది అక్కడ?
Hats off all of you. చాలా బాగా చేశారు.
చేసిన ఏర్పాట్లు చాలా ఉన్నాయని తెలియజేయడానికే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
విద్యార్థులు కూడా అతి తక్కువ సమయం లోపల ప్రతిపక్షము, అధికార పక్షం అని రెండు రకాలుగా విభజించి మరి వాళ్ళు మాట్లాడే విధానం కూడా చాలా చక్కగా చెప్పిండ్రు. ఈ యొక్క సమావేశానికి మరి మీరు అందరూ కూడా సహకరించిన అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
ప్రజాస్వామ్యం అంటే ఇట్లా ఉంటుంది, డెమోక్రసీ. మండలంలో మండలాధ్యక్షురాలు, ఎంపీటీసీలు ఉంటారు. జిల్లాలో జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్, కలెక్టర్ ఉంటారు. మరి రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి.
అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు ఏ విధంగా చేస్తే వాళ్ళకు మేలు జరుగుతుందో చెప్పే వాళ్ళే ప్రజా నాయకులు. వాళ్ళను మనము పాలించడానికి, మనల్ని పరిపాలించుకోవడానికి మనమే స్వయంగా ఓట్లు వేసి వాళ్ళని గెలిపించి ఆ సభా స్థానంలో మనము కూర్చోబెడతాం.
అది ప్రతిపక్షం కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, లేకపోతే అధికార పక్షం వాళ్ళు కావచ్చు, వాళ్ళని మనం అలా మలిచాం.
కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చి స్టేజ్ పర్ఫార్మెన్స్ చేశారు. నిజంగా విద్యార్థులందరూ చాలా చక్కగా పర్ఫార్మెన్స్ చేశారు.